3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. So very good afternoon అండి. నేనైతే ఇప్పుడు కుంభకోణం టెంపుల్స్కి అయితే వచ్చాను. కుంభకోణమా మజాకా అన్నట్టు ఉన్నాయి ఇక్కడ దేవాలయాలన్నీ. సో కుంభకోణం టెంపుల్స్ అనేది మనకి ఎక్కడైతే మహామహా ట్యాంక్ దగ్గర అయితే ఉంది. మనకి దీనికి కామినీ దేవి నగర్ అంటారు. ఆ కామినీ దేవి నగర్ దగ్గర మహామహా ట్యాంక్ దగ్గర అయితే నేను ఉన్నాను. ఇదంతా కూడా ట్యాంకేనే. Tank is full with lot of temples around. దాదాపు ఒక 10-15 ఉన్నాయి. సో నేను విడివిడిగా అయింది కానీ ఇదిగోండి, ఇది అంతా టెంపుల్. ఇది ఒక టెంపుల్. మనకి కాశీ విశ్వనాథ్ టెంపుల్ అనేది ఇప్పుడు కనిపిస్తుంది ష్రైన్. ఆ ష్రైన్ అనేది కాశీ విశ్వనాథ్ టెంపుల్. సో ఇక్కడ మనకు ఉన్నది శివలింగం ఒకటి ఉంది. ఈ తమిళ ఆవిడికి దొరికిపోయాను నేను. పుణ్యం పుణ్యం అని తమిళ్లో నాకు తీస్తున్నా తీస్తున్నాను. ఈ తమిళ్ తెలియదు అంటుంటే నువ్వు వినవు. చూడండి, మొత్తం దేవాలయాలని నాకైతే అలిపించేసిందండి. మొత్తం ఆ చీరలన్నీ నా చేత లాగించింది. పుణ్యం పుణ్యం కుంభకోణం వచ్చా నీకు పుణ్యం అంటుంది. సో మొత్తం ఇదిగోండి, అన్ని భాగాలకి వెళ్తాను. వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఏమీ లేదు. It's a land of temples అంటే మరి మామూలు విషయం కాదు. మొత్తం లింగాలే ఉన్నట్టున్నాయి. ఆహా, మొత్తం ఇదిగోండి, ఇక్కడ ఒక శివలింగం. మొత్తం గుడి ప్రాంతం మొత్తం లింగాలే ఉన్నట్టున్నాయి. సో ఇక్కడ నుండి నేను ఎటు ఎలా వెళ్ళాలా అని చూస్తున్నాను. మొత్తం ముసలిదే అలిపించేసిందండి. చీరలన్నీ నా చేత తీపించింది. అవి సూదిగా ఉన్నాయి. అవి ఈజీ, అంత ఈజీగా ఏమో కనిపించ చూడడానికి అంత అందంగా డెకరేటింగ్గా కనిపిస్తున్నాయి. కానీ చూడండి, ముళ్ళులాగా ఉన్నాయి. ఆ ముళ్ళులో ఇరుక్కుపోయినాయి చీరలు అన్నీ నేనే లాగాను. తమిళ్ అది ఒక మాట అయితే నేర్చుకున్నాను. తమిళ్ తెలియదు తమిళ్ తెలియదు అంటే మరి విందు. అవి తీయాలి ఇవి తీయాలి నీకు పుణ్యం వస్తుందని చెప్పి. ఇవన్నీ కూడా మనకి శివలింగాలేనే. సో దీనికి దారి అయితే ఏమీ లేదు, నేను ఇలాగ వెళ్ళిపోతాను.
ఇక్కడ కూడా శివలింగం ఉంది. ఇదిగోండి, నేనైతే ఒక 5 రౌండ్లు అయితే వేసాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. చూడండి, మహా ట్యాంక్ దగ్గర మనకు దాదాపు 18 లింగాలు, 18 గుళ్ళు అయితే ఉన్నాయండి. మొత్తం అద్భుతంగా ఉంది ఇది. చక్కగా సాయంత్రం పూట వచ్చి చక్కగా స్నానం అంతా చేసుకొని ఎవరికి నచ్చిన దేవుడికి, ఎవరికి నచ్చిన లింగానికి చక్కగా దర్శించుకొని టైం అయితే స్పెండ్ చేసుకోవచ్చు. చల్లని గాలి, చాలా అద్భుతమైన వాతావరణం. మొత్తం 18 దేవాలయాలు ఉన్నాయి ఒకే దగ్గర. మహా ట్యాంక్ అంటే ఇది మహా మామూలు కాదు, మహా మహా ట్యాంక్ అని అంటారు అందుకనే. సో మహా మహా ట్యాంక్ దగ్గర మనకు దాదాపు 18 శివలింగాలు ఉన్నాయండి. సో బ్యూటిఫుల్గా అనిపించింది. నేను ఇక్కడ నుండి నాగేశ్వరం టెంపుల్కి వెళ్ళి అక్కడ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తాను, ఓకేనా? Until then stay tuned.